ఇప్పుడే నిజంగా ఉపేందర్ గారు చాలా క్లియర్గా క్లారిటీతోటి చాలా గొప్పగా మాట్లాడింది. నేను ఎప్పుడు ఉపన్యాసం ఇంత శ్రద్ధగా వినలే నేను. కానీ క్రీస్తు పుట్టుక దగ్గర నుంచి చెప్పిన సందేశం గురించి, జీవించిన జీవితం గురించి, కడవరకు చెప్పిన సూక్తుల గురించి చాలా గొప్పగా చెప్పిన ఉపేందర్ గారు మళ్ళీ నాకు చెప్పడానికి అవకాశం లేకుండా చాలా వరకు.
బైబిల్లో ఇందాక పాస్టర్ గారు చెప్పినట్టు బైబిల్లో అన్నీ ఉన్నాయి. అంటే మీకు ఏ క్వశ్చన్ ఉన్నా కానీ దానికి ఆన్సర్లో బైబిల్లో ఉన్నాయని ఇందాక పాస్టర్ గారు చెప్పారు. అది యథార్థము, నిజం.
అంటే ఉపేంద్ర గారి వాక్యం ముందు ఒకటి మాట్లాడదాం అనుకున్నా, ఉపేంద్ర గారి వాక్యం విన్నాక ఇంకా అంటే మంచి బఫే భోజనం తిన్నాక ఇంకేం తినాలనిపించినా ఎంత పెద్దది పెట్టినా కూడా ఆ టేస్ట్ అనేది అది పోదనమాట. మంచి అంటే ఆయన చెప్పిన మాటలు కూడా వేరే ఏ మాటలు చెప్పినా కూడా ఇంకా మన బుర్ర కానీ మనసు కానీ స్వీకరించదు. అంత గొప్ప మాటలు చెప్పారు ఆయన నిజంగానే.
నేను మొట్టమొదటిసారిగా యూట్యూబ్లో చూశాను, అంటే వర్తమానం విన్నాను. అది ఎలా ఉందంటే ప్రతి ఒక్కరికి ఇది ఒక జాతి అని ఒక మతం అని భేదం లేకుండా చక్కని వర్తమానాన్ని అందించే దైవజనులు, చిన్న వయసులోనే దేవుని యొక్క అభిషేకంతో వాడబడుతున్నటువంటి దైవజనులు. ఇలాగ ఎంతోమంది ఈరోజు ఈ వర్తమానాన్ని చూసుంటారు. ఈరోజే కాదు, ప్రతిరోజు కూడా యూట్యూబ్లో అయ్యగారి వర్తమానాలు వస్తూ ఉన్నాయి. ఈరోజు ప్రత్యేకంగా బైబిల్ అంటే ఏంటి, నేను ఎంత వయసు వచ్చినా ఎంత అనుభవం ఉన్నా బైబిల్ అంటే బైబిలే. ఒకరిని అడిగాడంట, అమెరికా అంటే ఏంటి అన్నాడంట. అమెరికా అంటే ఏముంది, అమెరికా అన్నాడంట. అలాగా బైబిల్ అంటే బైబిల్ బైబిల్ అనుకోవటమే తప్ప బైబిల్ అంటే ఏంటి అంటే ఇలాంటి బైబిల్ కళాశాల ప్రిన్సిపాల్స్కి అర్థం అవుద్ది కానీ నాలాంటి వాళ్ళకి అర్థం కాదు. ఏదో పెద్దలుగా ఉంటాం తప్ప ఈరోజు ప్రత్యేకంగా నేను తెలుసుకున్నాను. అంతేకాదు, చక్కని మాటలు, వివరణ. బైబిల్ చదవగానే సరిపోదు, ఎన్నిసార్లు చదివినా సార్ చెప్పినట్లుగా అర్థం కాదు. బైబిల్ చదువుకుంటూ పోవటమే తప్ప దాన్ని వివరించే వాళ్ళు కావాలి. ఆ వివరణ ఎప్పుడైతే దొరుకుతుందో అప్పుడే అర్థం అవుద్ది.
దయచేసి ఇక్కడున్న ప్రిన్సిపాల్స్కు లేక ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసేవారికి హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే, వారి కార్యక్రమం ఎక్కడున్నా మాకు కూడా కొంచెం చిన్న ఇంటిమేషన్ ఇవ్వండి. నేను కూడా బైబిల్ కాలేజీని చాలాసార్లు 22 సంవత్సరాల నుంచి మెయింటైన్ చేసి గ్రేస్ బైబిల్ కాలేజీని చాలా విషయాలు నేర్చుకున్నాం. కానీ బైబిల్ అనేది దేవుని గ్రంథం అనేది తరగని కరగని అరగని గొప్ప జీవజలముల ధననిధి. ఎంత నేర్చుకున్నా, జీవితం అంతా నేర్చుకున్నా చాలా విషయాలు తెలియనున్నాయి. బుక్కు చూస్తేనే భయపడతారు చదవాలంటే ఇలా బైబిల్లో. ఇప్పుడు భయపడాల్సిన అవసరం లేదు హబక్కూకు గురించి. ఎవరైనా ఎక్కడైనా ప్రసంగం పాస్టర్లు ఏం చేస్తారంటే హబక్కూకు గ్రంథంలో 2వ అధ్యాయం 4వ వచనం ఒక్కటే తీసుకుంటారు. అదొక్కటి తీసుకొని బోధిస్తారు. అసలు వీళ్ళు నీతిమంతులు ఎవరు, విశ్వాసం ఏంటనేది ఈరోజు క్లుప్తంగా మరి చాలా విషయాలు నేర్చుకున్నాను అన్నయ్య. వాక్యం నేర్చుకోవటం అనేది ఎందుకంటే డబ్బులు పెడితే వచ్చేది కాదు, అది డబ్బులు పెడితే దొరికేది కాదు. ఎందుకంటే అమ్మా నేను చాలా సంవత్సరాలు బైబిల్ చదివి చదివి నేను చదివి స్టూడెంట్స్తో చదివించేవాడిని. కానీ ఎంత చదివినా ఏదో ఒక కొత్త పద్ధతి అనేది మనకు అవసరం. చాలామంది ట్రైనింగ్లు పెడుతున్నారు, కానీ ఏంటంటే ఏదో ఒక చిన్న మాట తీసుకొని చెప్పేసి వెళ్ళిపోతున్నారు. అట్లా కాకుండా ఈ 66 పుస్తకాలు ఎక్కడ పెట్టినా నేను మాత్రం ఖమ్మం పెట్టినా వస్తుంది సార్, తప్పనిసరిగా నేర్చుకుంటాను. నేను నేర్చుకున్నాను.
ఈ హబక్కూకు గ్రంథాన్ని నేను 5 సంవత్సరాలు ట్రైనింగ్ చేసిన, ఇప్పటి వరకు ఎక్కడేం లేదు. ఇంత టూకీగా, ఇంత మంచిగా అర్థమయ్యేటట్టుగా ఒక 3 మాటల్లో అంత చరిత్రను చెప్పారంటే చాలా ఆనందం వేసింది నాకు. ఆయనకు హబక్కూకు అప్పుడు ఆనందం అయితే ఇప్పుడు నాకు చాలా ఇప్పుడు ఆనందం వేసింది. ఈ బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ చక్కటి జ్ఞానాన్ని బోధిస్తుంది. ఇటువంటి జ్ఞానం అనేకులు వినాలని మా మండలం నుంచి ఒక 5 పాస్టర్ని తీసుకొచ్చాను. ఇంకా నేర్చుకోవాలని ఉంది మాకు. అలాగే మేము కూడా ఇటువంటి సెమినార్లకు హాజరవుతామని.
నిజమండి, ఇది ఒక చిన్న పళ్ళు పిల్లవాడికి ఎలాగైతే అరటిపళ్ళు ఒలిచి పెడతాడు నోట్లో అలాగ పెట్టారు. దేవుడికి స్తోత్రం. దేవుడు ఇంకా ఇంకా అలాంటి వాక్యం మేము నేర్చుకోవాలని ఆశపడుతున్నాము ఈ ప్రాంతంలో. కానీ అన్న చాలా దూరంలో ఉన్నారు, మనకు అందుబాటులో లేరు.
ఎందుకంటే చాలా అమూల్యమైన విషయాలు ఇవన్నీ, వీటన్నిటిని మనం కోల్పోతూ ఉన్నాం. ఎవరు నేర్పుతారు ఫ్రీగా? ఆయన ఉద్దేశం ఏంటి అని అంటే నాకు తెలిసిన విషయాలు మీ అందరికీ నేర్పించాలి. ప్రస్తుత పరిస్థితుల్లో సోషల్ మీడియా ద్వారా అనేకమైన ప్రశ్నలు సంధిస్తూ ఉన్నారు. ఆ ప్రశ్నలన్నింటికీ మన దగ్గర సమాధానం లేదు. కనుక అలాంటి సేవకులు వచ్చినప్పుడు అనేకమైన విషయాలు మనకు బోధించినప్పుడు వినడానికి మనకేమి
సుందరరావు గారు, pd sundara rao గారి యొక్క వర్తమానం నేను చక్కగా వింటున్నానండి, కొంతమంది నేను అడిగితే అన్నారు, ఏమోనండి సుందరరావు గారు వస్తే ఎలా ఉంటుందో అన్నారు. నేను కూడా అనుకున్నాను ఎలా ఉంటుందో అనుకున్నాను. ఇదిగండి ఇలా ఉంది ఈ వాక్య సందేశం అండి, ఇలా ఉందండి. ఆ ఫిలేమోను పత్ర ద్వారాగా నేను చాలా ఆత్మీయంగా బలపడ్డానండి. మీరు కూడా మంచి ఆత్మీయంగా బలపడ్డారని మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను శుభాశీస్సులు తెలియజేస్తున్నాను. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉపేంద్ర గారు చక్కటి సందేశాన్ని ఇచ్చారు. నిజమైనటువంటి వాక్యం ఉన్నది ఉన్నట్టుగా చెప్పారండి. వాక్యం ఉన్నది ఉన్నట్టుగా చెప్పాడండి, కల్పనా కథ లేవు.
నాకు ఉపేందర్ గారు తెలియదు. లాక్డౌన్ టైంలో ఒక రోజున ఫేస్బుక్ ఓపెన్ చేసినప్పుడు, యూట్యూబ్ ఓపెన్ చేసినప్పుడు వారి యొక్క BIBLE WORLD అనేటువంటి ఆ ఛానల్ నేను చేసుకున్నాను. అప్పటి నుండి వారి సందేశాల ద్వారా బలపడుతున్నటువంటి వ్యక్తుల్లో బలపడుతున్న సేవకులు మేమని చెప్పి చాలామంది చెప్పారు. నేను కూడా ఒకడిని.
అన్నమంతా పట్టుకొని అవసరం లేదు కదా, ఒక మెతుకు పట్టుకుంటే తెలిసిపోద్ది కదా. ఇంత క్రమశిక్షణ ప్రసాదు ఎలా నేర్చుకున్నాడు అని విన్నప్పుడు దైవ సేవకులు మరి ఉపేంద్ర గారు చాలా ఇందాక మనం తెస్సలోనికి రాసిన పత్రికలను గురించి అపోస్తుల కార్యంలో లూకా గారు రాశారు కదా, లేఖనాలట విప్పి చెప్పారని. అలా విప్పి అర్థవంతంగా వారిని వాక్యంలో పెంచి పోషిస్తున్నారు గనకనే మంచి క్రమశిక్షణ ప్రసాద్కు వచ్చిందని నేను భావిస్తూ, ఉన్నది ఉన్నట్టుగా చాలా చక్కగా అర్థవంతంగా మరి ఈరోజు ఈ ఇంచుమించుగా 2 గంటల దగ్గర ఉందండి సబ్జెక్ట్. 2 గంటలు కూడా అలసట అనేది చెప్పేవారికి కాదు, అసలు వినేవారికి కూడా అలసట లేదు. ఎప్పుడైనా బండి డ్రైవింగ్ చేసిన వాళ్ళకి ఉంటే కనుక బండి డ్రైవ్ చేసేవాడికంటే వెనకమాల కూర్చున్నోడికే ఇబ్బంది, అలాగే వాక్యం బోధించేవానికంటే వినేవాళ్ళకే ఇబ్బంది. ఇది ఆ అనుభవంతో మనకి తెలిసే విషయాలు. కానీ ఆ వినేవాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా అరటి పండు వలిచి నోట్లో పెట్టినంత తేలికగా, మరి అది దేవదేవుడు అనుగ్రహించిన కృపావరం తప్ప, ఎందుకంటే బుద్ధివాక్యము జ్ఞానవాక్యం అని కృపావరాల్లో ఉన్నవి కదా, అది దేవుడిచ్చిన వరం అయితేనే తప్ప మనుష్య జ్ఞానం ద్వారా అయితే ఇది సాధ్యమయ్యేది కాదు.
నిజంగా ఈరోజు మన జీవితాల్లో కోటి రూపాయలు ఇచ్చిన మనకు అలాంటి మాటలు చెప్పేవాళ్ళు లేరండి. ఉన్నారండి? వీళ్ళు చెప్పండి, ఉన్నారా మేడం? చెప్పండి ఎగ్జాక్ట్గా మన గుండెలు మనం చేసుకుందాం. చాలామంది మనలో ట్రైనింగ్ లేని వాళ్ళం ఉన్నాం.
మీకు ఏ సబ్జెక్టు కావాలన్నా కూడా, బైబిల్ నుంచి మీకు ఏ సబ్జెక్టు కావాలన్నా మీరు అందులోకి వెళ్ళి సెర్చ్ చేసి ఆ సబ్జెక్టు మీరు వినొచ్చు. 1.5 గంట సేపు ఉంటుంది, లేదా ఒక్కొక్కసారి ఇంకా ఎక్కువ సమయం కూడా ఉంటుంది, మీరు వినొచ్చు. ఎందుకు నేను చెప్తున్నానంటే, అపోస్తులైనటువంటి పౌలు తిమోతికి రాసినటువంటి 2వ పత్రికలో 2వ అధ్యాయం 15 ఉంటుంది, దేవుని ఎదుట మనము యోగ్యులుగాను సిగ్గుపడనక్కర్లేని పనివానిగాను వాక్యాన్ని, సత్యవాక్యము సరిగా అక్కడ ఉపదేశించనుంటుంది, పుట్నోట్లో విభజించుకునే ఉంటుంది. కాబట్టి సత్యవాక్యాన్ని ఎంత చక్కగా విభజించి చెబుతున్నాడంటే నిజంగా చెప్తున్నా, దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు ఆయన డేట్స్ కావాలంటే వచ్చారు ఇప్పుడు ఇక్కడికి కొంతమంది డేట్స్ కోసం. ప్రతిరోజు ఉదయం ఉంటుంది లైవ్ సెక్షన్, సాయంత్రం ఉంటుంది. నెల రోజులు నేను చూస్తూ ఉన్నాను, దాదాపుగా 3 మాసాల నుంచి ప్రతిరోజు 2-3 కార్యక్రమాల్లో, దేవుని కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు ఆయన. నేను ఉదయం అడిగాను, ట్రైన్ దిగుతానే రెస్ట్ లేకుండా తిరుగుతున్నారు కదా సార్ మీరంటే, వయసు ఉంది, ఇప్పుడు కాక ఎప్పుడు బ్రదర్ అన్నారు నాతో.
అన్నయ్య వందనాలు అన్నయ్య. మేడం మీరు క్రిస్మస్ సెలబ్రేషన్ చేయమని చెప్పేసి అన్నారు. దానికి సంబంధించి నేను ప్రిపేర్ అవుతున్నాను అన్నయ్య. ఓన్గా బైబిల్ చదవడం, బైబిల్లో నుంచి క్రిస్మస్ సంబంధించిన మెసేజ్ అలాగా ఓన్గా ప్రిపేర్ అయ్యాను. కానీ ఏంటంటే ఒక 600 మంది పిల్లలకు, అమ్మాయిలకి, కాలేజ్ పిల్లలకు వాక్యం చెప్పాలంటే ఎంత వాళ్ళు ఇచ్చినటువంటి 1 అవర్ టైంలోని ఎంత ముఖ్యమైన అంశం చెప్పాలి, ఏ విధంగా క్రీస్తుని హైలైట్ చేయాలి అని చెప్పేసి నేను డిసైడ్ అవి చాలా వరకు బైబిల్ చదువుతుండాను. కానీ ఏంటంటే మా అన్నయ్య చెప్పింది అయితే ఇంకా ఆకర్షితులు అవుతారు, దేవుని వైపు మళ్ళీ అవకాశం ఉంటుందని చెప్పేసి BIBLE WORLD YouTube ఛానల్లోనే మీరు చెప్పిన ప్రతిదీ, మీరు ఎక్కడెక్కడైతే క్రిస్మస్ సంబంధించిన మెసేజ్లు చెప్పారో అవన్నీ నేను వింటున్నప్పుడు, అవన్నీ నేను మీరు చెప్తున్న ప్రతిదీ నేను రాసుకుంటున్నప్పుడు ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా చెప్పారు అన్నయ్య. అంటే ఒక్కొక్క దగ్గర యేసుక్రీస్తు ప్రభు జన్మ పరమార్థం గురించి చెప్పారు, శాస్త్రాతీతంగా చెప్పారు, చారిత్రాత్మకంగా చెప్పారు, మనుషుల హృదయాలను మారేటట్లుగా చెప్పారు. ఏ సందర్భంలో ఎక్కడ ఎవరి దగ్గర ఏ విధంగా మాట్లాడాలో కాలానుగుణంగా కానీ అక్కడ పరిస్థితుల అనుగుణంగా కానీ అన్ని విధాలుగా చెప్తుంటే కేవలం ఎక్కడ ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కడులాగా చెప్పినా కానీ దేవుణ్ణి క్రీస్తుని హైలైట్ చేసి చెప్తున్నారు అన్నయ్య. నిజంగా మీ బోధ విన్న ప్రతి ఒక్కరూ క్రీస్తుని అంగీకరించవలసిందే అనేసి నాకు అనిపిస్తుంది. మీరు చెప్తున్న ప్రతి మాట నాకు అలాగే నిరంతరం నేను వింటుంటే నాకు అనిపిస్తుంది అన్నయ్య, నాకున్న ఈ చిన్న ఉద్యోగం కూడా మానేసి పూర్తిగా ప్రభు పనిలోనే ఉండాలనేసి అనిపించేస్తుంది. కానీ ఈ లోకంలోని స్టేటస్కి క్వాలిఫికేషన్కి వాల్యూ ఇస్తుంది కదన్నయ్య. అంటే నేను ఏదో ఒక చిన్న ఉద్యోగం చేసుకుని వాక్యం చెప్తే ఎక్కువ మంది వినడానికి ఇంట్రెస్ట్ చూపుతారు. నార్మల్గా చెప్తే నాలాంటి వాళ్ళు నార్మల్గా చెప్తే ఎవరు వినకుంటున్నారు. కానీ అన్నయ్య నాకున్న ఆర్థిక స్థితిగతులను బట్టి ఉద్యోగం అనేది చేస్తున్న అనేక మంది సేవకుల్ని కూడా పోషించగలుగుతున్నాను అన్నయ్య. అంటే నిజంగా మీరు బైబిల్ని రీసెర్చ్ చేసిన విధానం తెలుసుకుంటున్నాను అన్నయ్య. మీరు ప్రయాసపడిన మీ తపన, మీ ఎన్ని రోజులు నిద్రలేని రాత్రులు ఉంటుంది, ఎన్ని రోజులు ఎంత ఎలాగా బైబిల్ని చదివి ఉంటారు, ఎంత ఎలాగా రీసెర్చ్, ఎంత పరిశోధాత్మకంగా 66 పుస్తకాల పట్ల పరిపూర్ణ జ్ఞానం మీరు కలిగి ఉన్నారన్నది నాకంటే అసలు నిద్ర పట్టట్లేదన్నయ్య. మీరు చెప్తున్న వాక్యాలు అలా వింటూనే ఇంకా అలాగ ఉండిపోతున్నాను అనమాట. నిజంగా అన్నయ్య డాడీకి ఒక డాడీ ఎంతైతే అనేక మందిని నడిపించడానికి ఆయన పద్ధతిలో ఆయన చెప్పారు, కానీ ఇప్పుడున్న ఈ సమాజం పట్ల ఎంత ఎలాగా దేవుణ్ణి హైలైట్ చేసేవారిలో మీరు ప్రథములుగా ఉన్నారనేసి నాకంటే మిమ్మల్ని గొప్ప చేయడం కాదు, నా మనసుకు తోచింది చెప్తున్నాను అన్నయ్య, మీరు ఏమనుకోకండి. అందుకే మెసేజ్ రూపంలో ఇలా చెప్తున్నాను. అనే నాలాంటి స్త్రీలకు చాలా మందికి ఒక మంచి మార్గం వైపు, జ్ఞానం వైపు, పరలోకం వైపు, మంచి ప్రవర్తన వైపు నడిపిస్తున్నందుకు మీకు నా హృదయపూర్వక వందనాలు అన్నయ్య. మిమ్మల్ని బట్టి నేను దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను అన్నయ్య. నిజంగా మీకు మరొకసారి వందనాలు తెలుపుకుంటున్నాను. సో మా పిల్లలు ఈ రోజు నేను మెసేజ్ చెప్పడానికి కొన్ని కీ పాయింట్స్ రాసుకున్నాను. జస్ట్ ఒక 35-40 మినిట్స్ చెప్పగలుగుతున్నాను. కేవలం మీరు చెప్పిన మెసేజ్ని నేను కాపీ కొట్టి చెప్తున్నాను అన్నయ్య. నిజంగా మిమ్మల్ని బట్టి నాకు వందనాలు తెలియజేస్తున్నాను.